నేనేమంటున్నానంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రతి దాంట్లో కూడా చేసిన దగ్గర నుంచి ఎండ్ వరకు ఉన్న వాటితో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు కేసులు పెట్టిస్తే వాటిని ఈరోజు క్లోజ్ చేసుకుంటున్నారు. ఈయన వచ్చిన దగ్గర నుంచి లేదా ముందు నుంచి మొదలుపెట్టి వచ్చిన దగ్గర నుంచి తను కథ క్రియేట్ చేసి దాని మీద తప్పుడు కేసులు పెట్టి ఇది చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు మీరు అంటున్న డెత్స్ అన్నా ఇవన్నా కూడా డిస్టిలరీ ఎనీ అదే డిస్టిలరీలు అదే స్టాండర్డ్స్ ఆ రోజైనా ఈ రోజైనా ముందైనా ఎప్పుడైనా సరే ఎట్లా మారుతుంది? అవి బట్టీల్లాగా తయారైనాయి, అక్రమసారా తయారు చేసేవంటే అది ఎప్పుడైనా ఉంటుందిగా.
అంటే వాళ్ళు కూడా డిస్టిలరీ వాళ్ళు కూడా కంప్లైంట్ ఇచ్చారు కదా, వాళ్ళు కూడా చెప్పారంట కదా మాకు చేశారనే విషయం, కేసులో
ఏమని ఎక్కడ లేదు కదా. ఉంటే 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 దాని మీద పోవచ్చు. ఇప్పుడు వాళ్ళు ఎవరికైనా ఇచ్చాము, మేము ఇది చేసాము, ఇంత మనీ ఇచ్చాము, ఈ రకంగా మనం ఆన్ట్రీట్ చేశామని స్టేట్మెంట్ ఇస్తే దానికి సంబంధించి ఇన్వెస్టిగేట్ చేయొచ్చు. కానీ మీరు గమనిస్తే
అంటే ఈ కేసులో ఎవరైనా సాక్షులు ఉంటే భయపెట్టి చేయిస్తున్నారని అంటున్నారు మీరు ఆరోపణ.
అంటే క్లియర్ కనిపిస్తుంది కదా. ఇప్పుడు అక్కడ మెయిన్ ఇచ్చిన వాటిలో ఇద్దరు, ఒకరు మన వాసుదేవరెడ్డి ఆయన కంప్లైంట్ ఇచ్చిన, ఇదే వాసుదేవరెడ్డి అంతకుముందు యాంటిసిపేటరీ బెయిల్కి వేస్తూ నన్ను హెరాస్ చేస్తున్నారు, ఈ రకంగా ఇవ్వమని ఇది చేస్తున్నారు అని అన్నాడు. ఆ తర్వాత ఇది అయిన తర్వాత ఆయన ఇమ్మీడియట్ రిలీవ్ చేసి పంపించారు. అంటే థ్రెటన్ చేసో లూర్ చేసో ఇంకో రకంగా చేసి చేస్తున్నారు నాకు ఆధారాలు కనపడుతున్నాయి, ఫెయిర్గా లేదు. రెండవది, నువ్వు అట్లా అన్నా కూడా మనీ ట్రైల్ ఉండాలి, పోయిండేది ఎక్కడికి పోయిందని అదన్నా కావాలి, అది లేదు. లేదు ఈ అప్రూవల్ చేయడంలో అలాంటి దానికి స్కోప్ ఉందనే రేషనల్ అన్నా ఉండాలి, అది లేదు. ప్రూఫ్ ఉండాలి, అది లేదు. ఊరికో స్టోరీ ఉంది, మీరన్న కుబేర లాంటి స్టోరీ ఒకటి తయారైంది. కానీ ఆ తయారైన దగ్గర దానికి దీనికి లింక్ ఉందంటే ఎక్కడా లేదు. అది లేనంతసేపు మీరు ఏం మాట్లాడినా కథ అవుతుంది. దాన్ని చూసి మేమెందుకు వర్రీ అవుతాం?
అంటే ఇప్పుడు ఈ కేసు నుంచి మీ నేతలంతా బయట కడిగిన ముత్యంలా పడతారంటారా?
కేసే లేదు కాబట్టి అది క్లోజ్ కాక తప్పదు. ఆయన కూడా అదేం నిలబడుతుంది అనుకుంటాడని చంద్రబాబు నాయుడు అనుకోవట్లే. ఆయనకు కావాల్సింది హెరాస్ చేయాలా, భయపెట్టాలా, తనను ఆధారాలతో సహా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేసిన దానికి బదులుగా ఏదో ఇక్కడ భూతం ఉందని చూపించి దాని నుంచి ఆయన కడుపు మంట చల్లారాలా, ప్రజల దృష్టి మళ్ళాలా.
లిక్కర్ కేసులో ఎలాంటి ఆధారాలు లేవని, ఈ కేసులో అందరూ కూడా నేతలంతా కూడా క్లీన్ చిట్ తీసుకుని బయటకు వస్తారని Sajjala Ramakrishna Reddy అంటున్నారు. కెమెరా పర్సన్ అంజిత్ కలిసి హసీనా, TV9 Vijayawada.